నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapudi Sathyanarayana Murthy గారు ఉన్నారు. సో DhanaTrayodashi గురించి కొన్ని ఆసక్తికరమైన విశేషాలు గురువుగారి మాటలో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
సో అక్టోబర్ 18వ తారీఖున DhanaTrayodashi గురుగారు. సో నార్త్ ఇండియాలో విశేషంగా దీన్ని బాగా జరుపుకుంటారు. మరి ఏంటి దీని ప్రత్యేకత? ఈ రోజును మనం ఎలా వినియోగించుకోవాలి? ఆర్థిక స్థితి బాలేని వాళ్ళు, రూపాయి నిలబడట్లేదు అనుకున్న వాళ్ళు లక్ష్మీదేవిని ఈరోజు ఏ విధంగా ఆరాధించాలి? ఓవరాల్గా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఈరోజు?
DhanaTrayodashi అనేటటువంటిది దీపావళికి ముందు వచ్చేది. ఆ రోజున అందరూ కూడా ఏం చేస్తారు, బంగారం కొనాలంటారు. బంగారం కొనాలని చెప్పేసి ఇంకొక త్రయోదశి ఎప్పుడు వచ్చినా సరే DhanaTrayodashi బంగారం ఇంతన్నా కొనాలని అంటూ ఉంటారు. అసలు ఈరోజు లక్ష్మీ పూజకి ప్రధానంగా ముఖ్యమైనటువంటి విషయం అన్నమాట. క్షీరాబ్ది తనయ అయినటువంటి లక్ష్మీదేవి క్షీరసాగర మదనం చేస్తున్నప్పుడు దేవతలు రాక్షసులు శ్రీ మహావిష్ణువు ఒక మేరుపర్వతంగా ఒక మేరుపర్వతాన్ని తీసుకొస్తారు. తీసుకొచ్చి వాసుకి అనేటటువంటి సర్పాన్ని పెట్టి లాగుతుంటే పర్వతం మునిగిపోతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తి ఇది పైకి ఎచ్చి ఇలా లిఫ్ట్ చేసి అప్పుడు మదనం జరుగుతుంది. ఆ క్షీరసాగర మదనం జరుగుతున్నప్పుడు పాలసముద్రంలో ఎవరు పుట్టారు? మహాలక్ష్మీదేవి పుట్టింది ఈ రోజునే అనమాట. దాన్నే DhanaTrayodashi అంటారు. అంటే మనం మా లక్ష్మీదేవి పుట్టకముందు క్రీచర్స్ అన్నీ పుట్టినాయి. విషం వచ్చింది, కామధేను వచ్చింది, కల్పవృక్షం వచ్చింది. ఇదంతా పురాణ కథ కింద మన వాళ్ళంతా చెప్తూ ఉంటారు. అసలు సృష్టి నియమం ప్రకారము, లా ఆఫ్ క్రియేషన్ ప్రకారము మా అసలు జన్మ అంటే సృష్టి అనేటటువంటిది నీటి నుంచి పుట్టింది. అమీబా, ఏకకణజీవి, పారామైష్యం, అలాగా తర్వాత ఏం జరిగింది మనకి? ఫిష్, మత్స్యావతారం, కూర్మావతారం, యాంఫీబియన్ ఫ్యామిలీ, నేల మీద దీని మీద నడుస్తుంది. ఆ తర్వాత మనకి వరాహ అవతారం, భూమి మీద నడిచేది. ఆ తర్వాత వచ్చేటటువంటిది డైరెక్ట్గా హైబ్రిడ్, ఒక డాంకీ అండ్ ఒక ఇది పుట్టారనుకోండి, ఒక గాడిద ఒక గుర్రము కలిస్తే కంచర గాడిద పుట్టింది, మ్యూల్ అంటాం, డాంకీ అండ్ హార్స్ని చేస్తే. అంటే హైబ్రిడ్ అనేటటువంటిది ఈ సృష్టిలో ఉంది. అలా నరసింహ అవతారం, మనిషికి సింహానికి మధ్య జరిగినటువంటి హైబ్రిడ్ జన్మ నరసింహ అవతారం. ఆ తర్వాత మల్టీ సెల్యులార్గా మారి మానవుడిగా పుట్టి లిల్లీ పుట్టుగా పుడతాడు, వామన అవతారం. అంటే దీన్ని ఆరిజిన్, ఆ తర్వాత ఇంకంత ఎవల్యూషన్ ఉంటుంది. సో ఈ క్రమంలో మనకి నీటి నుంచే అన్నీ పుడతాయి. ఇది ఫస్ట్ పాయింట్. లక్ష్మీదేవి త్రయోదశి రోజున, DhanaTrayodashi రోజున ఇల్లు అంతా కూడా శుభ్రం చేసుకోవాలి నీటితో. లక్ష్మీదేవి విగ్రహం ఏదైతే ఉందో ఆ రోజున అంతా కూడా నీటిలో పెట్టాలి.
కలశం పెడతాం మనం, కలశంలో నీళ్ళు ఎందుకు వేస్తాం? ఇదే రీజన్ అనమాట. తర్వాత కలశం ఆనవాయితీ ఉన్నటువంటి వాళ్ళ కలశాన్ని పెట్టుకొని కలశస్య ముఖే విష్ణు కంటే రుద్ర సమాశ్రిత మూలే తత్రస్థితో అని చెప్పేసి మనం శ్లోకం చదువుతాం. బ్రహ్మ మధ్య మాతృగణాః స్మృతాః అంటే మాతృగణాలన్నీ కూడా ఆ కలశంలో ఉంటాయి. కాబట్టి ఆ మహాలక్ష్మి మనం పూజ చేస్తున్నప్పుడు కుంకుమార్చన చేసుకోవాలి. అష్టోత్తర శతనామాలతో, 108 నామాలతో, ఆ తర్వాత షోడశ ఉపచారాలతో, 16 ఉపచారాలతో మనం మహాలక్ష్మి అమ్మవారిని మనం పూజ చేయాలి. ముఖ్యంగా మహాలక్ష్మి తల్లికి శుభ్రత ఎక్కువ అని అంటాం, కావాలి అని. అంటే శుభ్రత కనుక ఒక్క ఇంచు తక్కువైనా సరే, 1%, 0.1% తక్కువైనా సరే వెంటనే భర్తను వదిలేస్తుంది విష్ణుమూర్తిని. అంటే అర్థం ఏమిటి? విష్ణుమూర్తి ఎంత క్లెన్స్గా ఉంటాడు, ఆయన ఎంత క్లీన్గా ఉంటాడు అంటే మాయా మర్మం ఉండదు విష్ణుమూర్తికి. మనమేమనుకుంటాం, మామూలు బట్టలు శుభ్రం వేసుకుంటే చాలే, స్నానం చేస్తే లక్ష్మీదేవి వచ్చేస్తుంది అనుకుంటాం. ఎన్నడూ ఎన్ని త్రయోదశులు చేసినా రాదు. కుళ్ళు, కుకుత్సాలు, అసూయ, ఈర్ష్య, రాగద్వేషాలు, కామము, లస్టు, గ్రీడు, దురాశ ఇలాంటివి ఉండకూడదు. అటువంటి వాళ్ళకు మాత్రమే DhanaTrayodashi రోజున వాళ్ళ పూజ చేస్తే అది సిద్ధిస్తుంది. తర్వాత ఇకపోతే చాలా ఆర్థిక ఇబ్బందులు అనేటటువంటివి చెప్పాం. అసలు మహాలక్ష్మి తల్లికే ఆర్థిక ఇబ్బంది వచ్చింది, ఈ విషయం చాలామందికి తెలియదు. డబ్బులు ఇచ్చే బ్యాంకే అక్కడ డబ్బులు లేని పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. సో ఎలా వచ్చింది అంటే శ్రీకృష్ణ పరమాత్మ కుచేలుడికి సేవలు చేయించి ఆయన దగ్గర ఉన్నటువంటి ఒక గుప్పెడు అటుకులు తింటాడు. తినగానే లక్ష్మీదేవి దగ్గర వాడి ఇల్లంతా కూడా బంగారము అంతా వెళ్ళిపోయింది, మొత్తం ఆభరణాలు, వాళ్ళ భార్య పిల్లలు అంతా కూడా. రెండో గుప్పెడు తినేసరికి మొత్తం కంప్లీట్గా వాడికి వాహనాలు, గేహనాలు, పొలాలు, గిలాలు మొత్తం లక్ష్మీదేవి దగ్గర ఉన్న సంపద అంతా వెళ్ళిపోయింది. మూడో గుప్పెడు తినబోతుంటే ఏమైంది, లక్ష్మీదేవి వెంటనే చెయ్యి ఆపేస్తుంది విష్ణుమూర్తిని. నువ్వు తినొద్దు నాయన, నువ్వు కనుక తింటే నా దగ్గర నువ్వు రెండు గుప్పిట్లు తిన్నందుకే నా దగ్గర ఉన్న డబ్బంతా వెళ్ళిపోయింది, కాబట్టి ఇక మూడో గుప్పుడు కనుక నువ్వు కనుక తిన్నట్లయితే నేను బ్యాంక్రప్సీ, బ్యాంక్ దివాళా అయిపోయింది, మొత్తం డబ్బులన్నీ కూడా అయిపోయింది, మనకి నో మనీ నో అని బోర్డు పెట్టుకోవాల్సి వస్తుంది, నువ్వు తినొద్దంటే అప్పుడు లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఆపేస్తాడు. అంటే లక్ష్మీదేవికే ఆర్థిక సమస్య వస్తే ఆ ఆర్థిక సమస్య తాను పోవడానికి రాధాదేవిని అష్ట లక్ష్ములు కలిసి ఈ రోజును పూజ చేస్తారు. ఇది DhanaTrayodashi మహిమ. అంటే రాధమ్మ తల్లిని పూజ చేయాలి ఈరోజు. సో రాధమ్మ తల్లి అంటే ఆదిపరాశక్తి, మహాలక్ష్మి అంశ, మహాలక్ష్మే రాధమ్మ, మహాలక్ష్మే రుక్మిణి, మహాలక్ష్మే మా అష్టలక్ష్ములన్నీ కూడా. బట్ అక్కడ ఈ రోజున పూజ చేసింది ఎవరినండి? రాధమ్మ తల్లిని పూజ చేసింది. అలాగే ఈ యొక్క అలక్ష్మి అంటే ఎవరు? జ్యేష్ఠాదేవి, జ్యేష్ఠాలక్ష్మి, లక్ష్మీదేవి యొక్క అక్క. ఆమె ఈ క్షీరసాగర మదనం జరుగుతున్నప్పుడు మహాలక్ష్మీదేవి వచ్చింది. మహాలక్ష్మీదేవి వచ్చి భర్త కింద సెలెక్ట్ చేసుకుంటుంది. ఎవరిని సెలెక్ట్ చేసుకుంది? విష్ణుమూర్తిని సెలెక్ట్ చేసుకుంది. విష్ణుమూర్తి మెడలో ఇలా దండ వేస్తుంది. కాళ్ళకి దండం పెట్టబోతుంటే మొట్టమొదట లక్ష్మీదేవి యొక్క నీడ వెళ్ళి ముందు విష్ణుమూర్తి కాళ్ళకి దండం పెట్టేసింది. అంటే ఆ నీడే జ్యేష్ఠాదేవి, అలక్ష్మి అంటే దరిద్ర దేవత అంటాం. అందువల్ల మొట్టమొదటి వివాహం చేసుకున్నాను నేను, నువ్వు కాదు, నువ్వు సెకండ్ భార్యవి అని చెప్పి మా పాతాళ లోకానికి పంపించేస్తాడు విష్ణుమూర్తి. గొడవ పడుతుంటే వెళ్ళి అక్కడ తపస్సు చేసుకోవాలి. అది జరిగింది ఎప్పుడు? ఈ క్షీరాబ్ది ఈ రోజునే, DhanaTrayodashi రోజునే. ఆ తర్వాత అక్కడ పాతాళ లోకంలో తపస్సు చేసుకుంటుంటే కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత ద్వాపర యుగం వచ్చేసింది. సడన్గా ఈ రోజున DhanaTrayodashi రోజున కంటే ఒక వారం రోజుల ముందు ఆ జ్యేష్ఠాదేవి తాను నగర ప్రవేశం చేస్తుంది, ద్వారకకు వచ్చేస్తుంది. వస్తే కృష్ణుడికి హక్కు లేదు. కృష్ణుడు మొత్తం మనల్ని అందరినీ కంట్రోల్ చేస్తాడా? పెళ్ళం ముందు చేయడానికి లేదు. ఏ your my first, I'm your first wife అని చెప్తుంది. Don't talk అంటది కృష్ణుడిని. మాట్లాడాడు. నేను వచ్చినట్టు నేను తేలుస్తాను, ఈ DhanaTrayodashi వ్రతం మహిమను నేను తెలియజేస్తాను, ఇది ఎంత గొప్పదో. నువ్వు నేను వస్తున్నట్టు మహాలక్ష్మి రాధమ్మ తల్లికి చెప్పకంటది. ఓకే అంటాడు. వీళ్ళిద్దరు కాంట్రాక్ట్ లోపలికి వస్తుంది. మొత్తం ద్వారకలో అందరికీ కూడా డబల్కి. ఇప్పుడు చాలామంది మోసగాళ్ళు చెప్తూ ఉంటారు, నెలకు నాకు డబ్బులు 10 లక్షల రూపాయలు ఇస్తే నెలకి డబల్ ఇస్తానంటాడు, బంగారం ఇస్తే డబల్ ఇస్తానని తిరుగుతూ ఉంటారు చూడు. ఆ టైపులో ఆఫర్ పెట్టింది దరిద్ర దేవత అనమాట ఫస్ట్. అంటే దరిద్ర బుద్ధులన్నీ ఇలాంటి విధవలకు వస్తాయి. కాబట్టి ఆమె ఏం ఆఫర్ ఇచ్చింది? బంగారం డబల్ చేస్తానని జాంబవతిని పట్టుకుంటుంది. కృష్ణుడు ఆ జాంబవతి కృష్ణుడి దగ్గర ఉన్నటువంటి ఇతర భార్యల్ని రుక్మిణి సత్యభామ దగ్గర రావడానికి ధైర్యం సరిపోదు. వీళ్ళు ఆశపడిపోయి ఇస్తే డబల్ డబల్ అయిపోతున్నాయి, బాగానే ఉన్నాయి, ఇదంతా బాగానే ఉంది కదా అని ద్వారకలో ఉన్న ఆడవాళ్ళంతా బంగారం డబల్ అయిపోతుందని తెచ్చేసి ఇందులో పోసేస్తారు. అదంతా ఏమైపోతుంది? బూడిదే, బొగ్గు అయిపోతుంది, మతిపోతుంది. అంటే DhanaTrayodashi ఘడియలు వచ్చేసరికి బంగారం అంతా కూడా ఏమైంది? బొగ్గు అయిపోయింది. అంటే అర్థం ఏమిటి? ఎప్పుడైతే ఎంత బంగారం ఉన్నా మనం పేదవాళ్ళకి మనం సేవ చేయనప్పుడు, దరిద్రులకి మనం సేవ చేయనప్పుడు, వికలాంగులకి, సాధువులకి, అనాథ పిల్లలకి మనం సేవ చేయనప్పుడు ఈ బంగారము ఏమవుతుంది? బొగ్గు అయిపోతుంది. అంటే ఏమో దొంగలన్నా దొబ్బుకుపోతారు, లేదా వీళ్ళన్నా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళన్నా పట్టుకుపోతారు. కాబట్టి అప్పుడు ఏం చేసింది? శ్రీకృష్ణ పరమాత్మ సలహా మేరకు రాధాదేవి ఈ విషయం అంతా తెలియదు. రాధా is very innocent. ఆమె అష్టలక్ష్ముల పూజ చేస్తుంది, తానే తన పూజ తానే చేసుకుంటుంది. ఒక్కొక్క లక్ష్మిని పూజ చేసిగానే అష్టలక్ష్ములు రాగానే దరిద్ర దేవత ప్రభావం తగ్గిపోయి వెళ్ళిపోద్ది. ఈ బొగ్గులన్నీ కూడా మళ్ళీ బంగారం అయిపోద్ది. ఎవరు బంగారం వాళ్ళకి ఇస్తుంది. అంటే ఏంటంటే గ్రీడ్ని, దురాశని అంతం చేసేటటువంటి రోజుని DhanaTrayodashi అంటారు. మరి వీళ్ళు ఏం చెప్తున్నారు, ఈరోజు బంగారం కొంతన్నా కొనాలా, బంగారం షాపుల్లో కొనాలా అని రెచ్చగొట్టేసి బంగారం షాపులు బంగారం కొంటున్నారు. బంగారం లేనివాడి పరిస్థితి ఏంటి? పేదవాడు బంగారం కొనకపోతే లక్ష్మీదేవి రాదా? ఇలాంటి మూఢనమ్మకాలన్నీ పెడుతున్నారు. DhanaTrayodashi రోజున ఇసుమంతైనా బంగారం కొనాలి, 1 గ్రామ్ గోల్డ్ అయినా 1 గ్రామ్ అన్నా కొనాలి, కొంటేనే డబ్బు పెరుగుద్ది అని సొల్లు కబుర్లు చెప్తూ పురాణ కథలు చెప్తున్నారు. మైథలాజికల్ స్టోరీస్ అంటారు ఏమన్నా అంటే. కాబట్టి ఇది చరిత్ర. దీనికి డబ్బులు ఆర్థికంగా ఇబ్బందులు పడినప్పుడు రాధాదేవి ఏం చేసింది? అష్టలక్ష్ములను పూజ చేసింది. మరి లక్ష్మీదేవికి ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు ఏం చేసింది? రాధాదేవిని ఆమె పూజ చేసింది. కాబట్టి ఈ రోజున ఏం చేయాలంటే అందరూ కూడా రెమెడీని అడిగావు కాబట్టి పరిహారము తులసి చెట్టుకి నమస్కారం చేసుకోవాలి. తులసి చెట్టుకి ఉసిరి చెట్టుకి పెళ్లి చేస్తారు చాలామంది ఈ రోజునే. ఆ తర్వాత ఆ రెండింటిని కలిపి పూజ చేయాలి. తర్వాత ఏం చేయాలా, ఒక రాగి చెంబుతో కలసం పెట్టేసి మామూలుగా అమ్మవారికి అష్టలక్ష్ములు అష్టకలశాలు పెడతాము, పూజ చేస్తాం మహాలక్ష్మికి. ఓం మహాలక్ష్మి నమః, అష్టలక్ష్మి నమః అని. అలాగే రాధమ్మ తల్లిది శ్రీకృష్ణ పరమాత్మని ఫోటో పెట్టి వాళ్ళిద్దరికీ కూడా మనము రాధమ్మ తల్లికి రాధే రాధే అంటూ మనం రాధాకృష్ణుని పూజ చేయాలి. ఇది ఓకే. ఇకపోతే దాన ధర్మాలు అధికంగా ఈరోజు చేయాలి. మనకి ఇష్టం ఉండదు, మనకి ఇన్కమింగ్లు కానీ అవుట్ గోయింగ్ అంటే ఇష్టం ఉండదు కదా పేదవాళ్ళకి. ఆ రోజు దాన ధర్మాలు అవి చేయాలి. అలాగే ఉసిరికాయ దీపాలు పెట్టాలి. ఇవి ఒకేసారి ఇప్పుడు ఏ రోజు ఫుడ్ తింటే ఆ రోజు అరుగుద్ది బాడీలో. ఒక రోజు నువ్వు ఫుడ్ తింటే నీ బాడీ డైజెస్ట్ అయ్యి శక్తివంతం అవుతుంది. 10 రోజుల ఫుడ్ నేను తినలేదని ఒకే రోజు తింటే ఏమవుతుంది? చస్తాం మనం. అలా 365 ఒత్తులు ఎత్తుతారు ఒకే రోజు. ఏ రోజు ఒత్తు ఆ రోజు పెట్టి పూజ చేయరా నాయన అంటే 365 ఒత్తులు సంవత్సరానికి పుణ్యం వచ్చేస్తుందని, 10 సంవత్సరాలు చేస్తే 3650 ఒత్తులేస్తే ఇచ్చేస్తుందని ఇవన్నీ చెప్పారు. అవన్నీ ఎమర్జెన్సీ టైంలో ఆడవాళ్ళకి పాపం మెన్స్ట్రల్ సైకిల్ ఉంది కాబట్టి మధ్యలో కనుక మిస్ అయితే వాళ్ళకి ఆ కార్తీక మాసంలో కానీ DhanaTrayodashi వచ్చింది కార్తీక మాసంలోనే వస్తుంది కాబట్టి ఆ 3-4 రోజులు 5 ఒత్తులు నువ్వు అలా సంవత్సరం క్యాలిక్యులేట్ చేసి పాపం పెట్టుకోండిరా అని ఎగ్జామ్షన్ కోసం ఇస్తే బద్దకస్తులైనటువంటి ఆడవాళ్ళు కొంతమంది ఉంటారనమాట. వాళ్ళు ఇక్కడ వస్తువు తీసి అక్కడ పెట్టరు, తొటరు. ఈ అటువంటి వాళ్ళు అంటే స్విగ్గీ జొమాటో బుక్ చేసుకుని వంటలే చేయట్లేదు. సో అటువంటి వాళ్ళు ఈ దీపాలు ఇవన్నీ వెలిగించిన DhanaTrayodashi రాదు. కాబట్టి ఇది ఆడవాళ్లే చేయాలనుకుంటారు, ఆడవాళ్ళు కాదు మగాళ్ళు కూడా చేయొచ్చు. కలశాన్ని దాంట్లో పాలను పెట్టి మనము ఉత్తర దిక్కుగా ఆ యొక్క కలశాన్ని, ఆ పాలను అక్కడ పెట్టేసి రాత్రంతా కూడా అక్కడ ఉంచి అఖండ దీపారాధన చెయ్యాలి. గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ తీసుకొని నరికేసి దాంట్లో నువ్వుల నూనెతో అఖండ దీపం పెట్టి వెలిగించి ఉసిరికాయ చెట్టుకి తులసి మాతకి పెళ్లి చేసినట్లయితే, శ్రీ మహావిష్ణు లక్ష్మీనారాయణల కళ్యాణం కనుక మీరు జరిపించినట్లయితే తప్పకుండా ఆర్థిక ఇబ్బందులు ఎటువంటి వాడికైనా సరే తీరిపోతాయి అన్నమాట. ఇది నా మాట కాదు, ఇది మహాలక్ష్మి మాట, సీతా మహాలక్ష్మి మాట ఇది.
సో DhanaTrayodashi గురించి ఎన్నో అద్భుతమైన విశేషాలు మాకు ఈరోజు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.